నా పేరు Shiva. Welcome to GODAVARI KAKINADA travel and vlogs. నేను ఆగ్రా వచ్చినప్పుడు రూమ్ రెంట్ ఎంత, రూమ్ ఎక్కడ stay చేశారని కొంతమంది అడుగుతున్నారు. నేను stay చేసిన రూమ్ వివరాలు ఇక్కడ తెలియజేస్తాను. నేను stay చేసిన లాడ్జ్ ఇదేనండి, జహంగీర్ లాడ్జ్ ఈ లాడ్జ్ పేరు. ఇది టాంగా స్టాండ్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉంటుంది. టాంగా స్టాండ్ అంటే గుర్రబండ్లు ఉండే స్టాండ్ అన్నమాట. అది పర్యాటకులను తిప్పడానికి ఆ గుర్రబండ్లు ఆగ్రాలో ఉపయోగిస్తూ ఉంటారు. నేను stay చేసింది ఒక కామన్ హోటల్, ఒక బడ్జెట్ హోటల్ అండి. దీని రెంట్ 600 రూపీస్.
నేను ఇప్పుడు జహాంగీర్ లాడ్జ్ ఓనర్ గారి దగ్గర ఉన్నాను. ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. ఇంట్రడ్యూస్ చేస్తారు sir.
Yes. Namaste, my name is Asif Khan. I am from Agra. I am owner of this place and I am running Jahangir Lodge for last 10 years. And our room rate starts 400
వీళ్ళ దగ్గర రూమ్ రెంట్స్ 400 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఆసిఫ్ ఖాన్ గారు తెలియజేస్తున్నారు.
rupees for the double bed, 3 people can stay. More luxury 360, 350 rupees. And another one is 750 rupees, the 4 bed, the 5-6 people can stay very easily up. And we have Wi-Fi facilities, we have kitchen, we have mineral water, blankets, everything. And yeah, this distance of Taj Mahal is 2 to 3 minutes from here. Walking distance is very near and very convenient. Even the auto rickshaw stand, even the restaurants are very near from here. And if you want, and gardens, if you want to walk down the gardens, hardly 3 to 4 minutes walking distance from here. So please give us the chance to serve you better. Thank you very much.
Okay, thank you sir. చూడండి, ఈయన చెప్పారు అడ్రస్ అన్ని కూడా చెప్పారు. దీని సర్వీస్ బాగుంది, మాట తీరు బాగుంది, అన్ని కూడా మనకి అడ్రస్, అలాగే టూర్స్ కూడా మనం ఎక్కడికైనా ఎలాంటి గైడ్ చేస్తారు. He will guide our tour plan also. I like service. Please subscribe GODAVARI KAKINADA travel and walks. Like this video if you like. Please share and subscribe this channel. Thank you.
మీరు ఇక్కడ చూస్తున్న లాడ్జ్ లోపల భాగం అండి, ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక బడ్జెట్ హోటల్, అది గుర్తుపెట్టుకోండి.
మనం లాడ్జ్ దగ్గర నుంచి బయలుదేరామండి ఆగ్రా కంటోన్మెంట్ railway స్టేషన్కి. ఓకే అండి, మనం ఇక్కడ agra sweets తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడికి agra sweets తీసుకోవడానికి వచ్చాము. Agra sweets I have love YouTube channel. So నేను ఆగ్రాలో sweets కొనడానికి వచ్చాను. ఆగ్రా ఫేమస్ కదా, అందుకని చెప్పేసి ఇదిగో ఆయన స్వీట్ షాప్ ఓనర్ గారు, ఇది ఆయన మన ఆటో వాళ్ళ ఈయన ఇప్పుడు. Tell me your name and address and rates sir.
Sadar Bhaiya, Agra Chhavni, this Peta, Agra
Sweet sweets. Agra famous sweets.
Price ranges sir, price ranges
150, 200, 250, 300, अलग अलग डिफरेंट डिफरेंट।
చూడండి, ఇక్కడ చాలా రకాల స్వీట్లు అవి కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఈయన మన ఆటో వాళ్ళ గారు తీసుకొచ్చారు ఇక్కడికి, ఈయన దగ్గర కొన్నాం. ఓకే అండి, thank you.
హాయ్ అండి, ఇప్పుడు మనం కంటోన్మెంట్ railway స్టేషన్ లో ఉన్నాము. ఈయన సర్వీస్ చాలా బాగా చేశారు. ఆప్కా నామ్ and phone number?
My name Hari Shankar.
Tell me your mobile number.
Auto driver, Agra Cantonment. And mobile number 9457127007.
Okay అండి, ఈయన మనకి సర్వీస్ అంతా కూడా బాగా, ఎప్పుడైనా మీరు కావాలంటే ఇక్కడికి ఈయన సర్వీస్కి మీరు ఆప్ చేసుకోవచ్చు. ఈయన సర్వీస్ బాగుంది, నాకు నచ్చింది. Thank you. ఇదిగోండి, మనం ఆగ్రా కంటోన్మెంట్ railway స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము. ఆగ్రా కంటోన్మెంట్ railway స్టేషన్ ఉన్నాం నిర్మాణం.